Hi friends, welcome to my channel. AP మహిళలకు ఒక శుభవార్త అండి. తల్లికి వందనం పథకం త్వరలో ప్రారంభం కానుందండి. దీని ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అయితే అందుతుంది. మరి దీని అర్హతలు, కావాల్సిన పత్రాలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే AP ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలుపై ఫోకస్ అయితే పెట్టింది. ఈ నెలలోనే తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైంది. తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హత ఏంటి, ఏ డాక్యుమెంట్స్ కావాలి వంటి వివరాలతో మార్గదర్శకాలు ఇవేనంటూ ప్రచారం అయితే జరుగుతుంది. ఈ మేరకు తల్లికి వందనం మార్గదర్శకాల పేరుతో వైరల్ చేస్తున్నారు. ఈ పథకాన్ని జూన్ 12వ తేదీన, అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే రోజు ప్రారంభిస్తారని అయితే మనకు తెలుస్తోందండి. అంటే మనకి ఇంకొక వారం 10 రోజుల్లో అయితే మనకి ఈ పథకం అయితే అమలు అవ్వబోతుంది. ఇక ఈ పథకం వచ్చి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు అయితే అర్హులైతే అవుతున్నారండి. ఇక ప్రభుత్వం వీరికి ప్రతి ఏటా 15,000 రూపాయలు అయితే సాయం అందిస్తుంది. ఇక ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏమేమి అని ఒకసారి చూసుకుంటే, ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారై ఉండాలి. అలాగే ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూళ్ళలోనే చదువుతూ ఉండాలి. ఇక 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థులు అయితే అర్హులైతే అవుతారండి. ఇక విద్యార్థులకు కనీసం 75% హాజరు కలిగి ఉండాలి. అంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు చదివింటారు కదండి, దాంట్లో 75% అటెండెన్స్ అయితే కంపల్సరీ ఉండాలని అయితే చెప్తున్నారు. దాన్ని బట్టే మనకి ఈ సంవత్సరం ఈ అమ్మఒడి మనకైతే ఇస్తారండి. ఇక తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఇక కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి అయితే ఉండాలి. అంటే రేషన్ కార్డు ఉండే వాళ్ళకి, అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి వాళ్ళ వార్షిక ఆదాయం దానికి లోబడి ఉంటేనే దానికి సంబంధించి మనకి అమ్మఒడి పడే అవకాశం అయితే ఉందండి. ఇంకా దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం పడతాయో ఒకసారి చూస్తే, విద్యార్థి స్టడీ సర్టిఫికేట్, అలాగే తల్లి ఆధార్ కార్డు, ఇక తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఇక పిల్లల పాఠశాలల హాజరు సర్టిఫికెట్, ఇక నివాస ధృవీకరణ పత్రం లేదా రేషన్ కార్డు అయితే ఇవ్వాలి. ఇక కుల ధృవీకరణ పత్రం, అవసరమైతే ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి అనేసి అయితే చెప్తున్నారండి. ఇక AP ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితాని సచివాలయాల్లో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో డబ్బు జమ చేయనుందండి. తల్లికి వందనం 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థుల తల్లులు బ్యాంక్ ఖాతాను ఆధార్ నంబర్తో పాటు NPCI link మనకి లాస్ట్ అంటే మనకి జూన్ 5 వరకు అయితే అవకాశం అయితే ఇచ్చారు.
అప్పుడు లోపల చేపించుకున్న వాళ్ళకి కంపల్సరీ అమ్మఒడి పడే అవకాశం అయితే ఉంది. జూన్ 5 వరకు అయితే మనకి గవర్నమెంట్ లాస్ట్ అని చెప్పింది. కాబట్టి ఆ లోపల ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వాళ్ళకి కంపల్సరీ అమ్మఒడి పడే అవకాశం అయితే ఉంది. ఒకవేళ లింక్ కాని వారు లింక్ చేసుకునేందుకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి లేదా సచివాలయానికి సంప్రదించండి ఒకసారి. ఏమంటే 5 తర్వాత వాళ్ళు ఏమైనా చేయగలిగితే ఒకవేళ సచివాలయంలో చేసే అవకాశం అయితే ఉంది అనేసి ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు మార్గదర్శకాలపై క్లారిటీ అయితే ఇవ్వలేదు, కానీ పైన తెలిపిన మార్గదర్శకాలు కూడా కామన్గా ఉండే వాటిని ప్రస్తావించారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.